నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో మరోసారి దొంగలు బీభత్సం సృష్టించారు. ఏకంగా ఒకేసారి రెండు గ్రామాలలోని ఐదు దేవాలయాలలో చోరీకి పాల్పడ్డారు. చిలకపాడు సన్నువారిపల్లి గ్రామంలోని రామాలయం, అంకాలమ్మ గుడి, పోలేరమ్మ గుడి, వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయం, ఆశ్రమం సమీపంలోని ఆంజనేయ స్వామి ఆలయాల్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. తాళాలు పగలగొట్టి నగదును, బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. ఉదయాన్నే గ్రామంలోని ఆలయ పూజారులు గుడి దగ్గరకు వెళ్లేసరికి తాళాలు పగలగొట్టిన విషయం గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. గ్రామస్తులు వెంటనే పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
తాళం మురిద్ది ఏడుందన్న ఏడేసిండ్రు.
ఈడ?
తెల్లారుజామున ఐదు గంటలప్పుడు సార్ వీళ్ళు గుడి కడగడానికి వస్తారు రోజు, అప్పుడు చూశారు సార్ వీళ్ళు.
ఆ! పగలగొట్టేసినారు. హ్మ్. ఆ! హ్మ్. చూసినప్పుడు తాళాలు పగలగొట్టున్నారా?
తాళాలు పగలగొట్టి అక్కడ వేసున్నారు. ఉండి చూసేసరికి ఉండి లోన లేదు, అక్కడ షట్టర్లు వేసిండి, అక్కడ చూసి వచ్చినాం.
హ్మ్. హ్మ్. అమ్మవారి ఏమేమి తీసుకెళ్లారమ్మా?
తాళిబొట్లు సార్ నాలుగు, ఉండి డబ్బులు సార్.
ఎన్ని? ఆ! ఆ! ఇంకా అది కన్నేదో.
ఎండిది కన్ను సార్, సీతమ్మ కన్ను అవి తీసుకెళ్ళి.
హ్మ్.
నాలుగు గుళ్ళు, పోలేరమ్మ గుడి, అంకాలమ్మ గుడి, రామాలయము, బ్రహ్మంగారి గుడి, అన్నీ అన్నీ జరిగిపోయింది.
ఆ! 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 హ్మ్.
అన్ని చాలా పగలగొట్టారు, మొత్తం చేసుకున్నాను.
హ్మ్. పోలీసోళ్ళొచ్చారా?
పోలీసులు వచ్చారు, ఇవన్నీ ఫోటోలు తీసుకున్నారు. పోయిన మళ్ళీ ఎస్ఐ గారు కంప్లైంట్ చేయండి, స్టేషన్ రమ్మని పోయినారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.